వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కల్తీ మద్యం తయారీ కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. జోగి రమేష్ గారి భార్య చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటూ తన మొగుడేదో ప్రజా ఉద్ధారకుడులాగా మాట్లాడుతూ ఆమె చాలా మాటలు మాట్లాడింది. జోగి రమేష్ భార్య శకుంతల ఆమె మాట్లాడిన మాటల మీద, జోగి రమేష్ అరెస్ట్ మీద కార్నర్ అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు కూడా.
కల్తీ మద్యం తయారు చేసి జోగి రమేష్ ప్రజల ప్రాణాలతో ఆడుకుని కోట్ల రూపాయలు సంపాదించాడు. తన భర్త ఎలా సంపాదించాడో తెలిసిన భార్య అరెస్ట్ అయిన వెంటనే గగ్గోలు పెడుతూ ఆమె రకరకాలుగా మాట్లాడుతూ ఉంది. జోగి రమేష్ అరెస్ట్ని ఎట్లా చూస్తారు? జోగి రమేష్ భార్య మాటను ఎట్లా విశ్లేషిస్తారు?
ముత్యాల ముగ్గు సినిమా మీరు పేరు వినే ఉంటారు కదా, రావుగోపాల్ సూపర్ హిట్.
ముత్యాల ముగ్గు రావుగోపాల్ సూపర్ హిట్ సినిమా అది.
అది ఎప్పుడు రిలీజ్ అయిందండి? సుమారుగా నలభై ఏళ్ళు అయింది కదా, ఈజీగా నలభై పైనే అండి.
సుమారు నలభై ఏళ్ళు పైన ఉంటుందండి.
నేను దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అని కూడా అనుకుంటున్నా. ఎనిమిది నలభై ఎనిమిది ఏళ్ళు అన్నా ఉంటుందండి. నలభై ఎనిమిది ఏళ్ల క్రితమే ఈ సబ్జెక్ట్ మీద బాపు గారు సినిమా తీశాడండి. ఇవాళ జోగి రమేష్ భార్య శకుంతల మాట్లాడుతున్న మాటల మీద, లేకపోతే వంశీ మా భార్య పంకజశ్రీ మాటల రియాక్షన్ల మీద ఆ రోజునే సినిమా తీశాడంటే దాన్ని ఎంత గొప్ప దర్శకుడు, ఎంత విజనరీ అనుకోవాలి బాపు గారిని.
అంటే భవిష్యత్తులో ఇలాంటి క్యారెక్టర్లు ఉంటాయి, పుడతాయని తెలిసి ఆయన అప్పట్లో సినిమా తీసి ఉంటాడు.
ఇలా అప్పుడే తీశాడు. ఇలాంటి ప్రతివ్రత స్త్రీలు పుట్టుకొస్తారు, వాళ్ళ భర్తలు దేశాన్ని ఎన్ని రకాలైనటువంటి నేరాలు చేసినా, ఘోరాలు చేసినా, అక్రమ సంపాదనలు చేసినా, కల్తీ సారా చేసి జనాలను చంపినా, లేకపోతే భూ కబ్జాలు చేసినా, ఇతరుల మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడినా, వాళ్ళ ఇంట్లోకి డబ్బులు వస్తున్నంతసేపు వాళ్ళ భర్త చాలా పుణ్యాత్ముడని, ఇలాంటి యోగి ప్రపంచంలో ఉండడని అనుకుంటారు. కానీ ఒక్కసారి వాళ్ళ భర భర్తలు చేసిన నేరాల మీద అరెస్ట్ అయితే కూడా వాళ్ళకి ఆ నేరాలు కనపడవు. అరెస్టే పెద్ద నేరం, తప్పు, ఇలాంటి యోగి పుంగవులను కూడా అరెస్ట్ చేస్తారా, మాలాంటి ప్రతివ్రత శిరోమణులకి ఇంత మనోవేదన కలిగిస్తారా అని మాట్లాడటం చూస్తే ఇవాళ జనం జోగి రమేష్ అరెస్ట్ మీద ఆలోచించట్లా, ఆ అమ్మాయి మాట్లాడిన మాటల మీద చాలా చర్చ జరుగుతుంది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి భర్త అనేక అక్రమాలకు పాల్పడి ఇన్ని ప్యాలెసులు కట్టి ఇన్ని అక్రమ, ఆఖరికి అగ్రిగోల్డ్లో ఎంతమంది బాధితులండి, కుటుంబాలు సర్వనాశనం అయిపోయింది. అట్లాంటి అగ్రిగోల్డ్ భూములు కూడా వీళ్ళు కబ్జాలు చేసి అక్రమంగా వాళ్ళ బిడ్డల పేరు మీద, వాళ్ళ తమ్ముడి పేరు మీద, బాబాయ్ పేరు మీద, వెంకటేశ్వరరావు పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించి ఇంత ఆస్తులు సంపాదించిన రోజున ఈ శకుంతలమ్మకి ఏమీ కనపడలా. అడగొద్దు, మన ఆర్థిక పరిస్థితి ఏంటి, మనకి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అదే అంటున్నా వందల కోట్లు ఎట్లా వస్తున్నాయి, ఇంతంత ప్యాలెస్లు మనకి ఎక్కడి నుంచి వచ్చినాయి.
వందల కోట్లు మళ్ళీ
మనం ఆయన చెబుతాడు కదా, నేను బీసీని, చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చానని. అప్పుడు అర్థం కావాలి కదా, ఎక్కడో ఎవరిదో కొంపలు ముసుస్తున్నాడు ఈయన, రావు గోపాలరావు కనుక ముత్యాల ముగ్గులో ముంచుతున్నట్టు తెలియాలి కదా. సూర్యకాంతం కూడా అట్లాగే మాట్లాడింది. అమాయకుడు, అయ్యో అంత మనిషి, అట్లాంటి మనిషికి మనసు బాధ కలిగితే ప్రపంచం ఉంటుందా అన్నట్టు మాట్లాడుతుంది ఏ రావు గోపాలరావు. అట్లాగే ఇప్పుడు ఈమె కూడా ఏమన్నా ఈయన భర్తను తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేశారా, లేకపోతే రఘురామరాజు కృష్ణరాజు గారిని తీసుకెళ్ళినట్టు సిబి సిఐడి ఆఫీస్కి తీసుకెళ్ళి చిత్రహింసలు పెట్టారా, థర్డ్ డిగ్రీలు పెట్టారా, ఏ ఏం చేశారు? తీసుకెళ్లారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు, వైద్య పరీక్షలు చేయించారు, మళ్ళీ జడ్జి గారి ముందుకు తీసుకెళ్లారు, ప్రవేశపెట్టారు. ఆయన సాక్ష్యాధారాలను చూసి పదమూడో తారీఖు వరకు దీనికి పంపించాడు, జ్యుడిషియల్ కస్టడీకి తీసుకెళ్ళి జిల్లా జైలుకి పెట్టారు. ఏం జరిగిందండి? ఇప్పుడు అతను అన్ని నేరాలు చేస్తే చట్టాలు పనిచేయకుండా ఉండమని ఈ ప్రతివ్రత శిరోమణులు ఎలా అడుగుతారండి? వీళ్ళు ఒక మంత్రికి మా భార్యగా చేసావు కదా నువ్వు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన మూడోసారి అనుకుంటా బహుశా,
రెండోసారా రెండు.
రెండోసారి మూడోసారి, సరే సీనియరే. మరి అట్ట అందులో మూడు నియోజకవర్గాల నుంచి పోటీ చేశాడు, పెడన నుంచి చేశాడు, మైలవరం నుంచి చేశాడు, లేటెస్ట్గా పెనమలూరులో చేశాడు. మరి ఇన్ని ఘోరమైనటువంటి నేరాలు చేసి ఇంత డబ్బు అక్రమ సంపాదన చేసిన రోజున ఆమె అది ఖండించి ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న మర్మం కూడా ఉందండి. మొన్న ఈ మధ్య జోగి రమేష్ ఏం చెప్పాడు తెలుసా? మేము భువనేశ్వర్ గారి గురించి కొన్ని అసభ్యమైన పదజాలం వాడినప్పుడు వాడిన మాట వాస్తవం, నా భార్య నా ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగింది అన్నాడు. కానీ ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న తీరు కనుక నిజంగా కనుక ఆమె అట్లాంటి మాట అడిగి ఉంటే ఇవాళ ఇవాళ ఈ మాట మాట్లాడదు. కాబట్టి అది బిల్డప్ కోసం చెప్పాడేమో అనిపిస్తుంది జోగి రమేష్. అంతే. నిజంగా కనుక ఆమెలో కనుక అంత ఆలోచన పర్రాలు అయితే ఇవాళ కూడా ఈ మాట మాట్లాడదు. ఎందుకంటే నేరాలు చేసిన వాళ్ళు, ఘోరాలు చేసిన వాళ్ళు చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది అనేది అంటారు తప్ప, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎన్ని హేళన మాటలు మాట్లాడాడు, అప్పుడు ఏమన్నా ఈమె ఖండించిందా? నువ్వు తప్పు అట్లా మాట్లాడకూడదు, ఆయన వయసు పెద్ద ఆయన, ఆయన ఇప్పుడు మూడు సార్లు చీఫ్ మినిస్టర్గా చేసిన వ్యక్తి, దేశవ్యాప్తంగా ఆయనకు ఒక పలుకుబడి ఉంది, ఒక మంచి పేరుంది, నీవు ఆ మాట అనటం తగదని ఖండించాలి కదా. మరి తర్వాత ఆయన ఇంటి మీద దాడికి వెళ్ళిన రోజు కూడా నువ్వు కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండి అంత మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్న ఆయన ఇంటి మీదకి ఇట్లాంటి లే లేకి జనాన్ని వేసుకుని దాడికి వెళ్ళటం తగునా, అది మనకి అపకీర్తి కాదా అని అడగాలి కదండి. మరి అప్పుడు ఇప్పుడు నోరు తెరవని వీళ్ళు ఇవాళ ఆయన్ని తీసుకెళ్ళటమే తప్పు, సూర్యాస్తమయం సూర్యోదయం అవుతుందా రేపు, లేకపోతే గాల్లోకి లేచిన విమానాలు కిందకి దిగ్గలుగుతాయా, లేకపోతే భూమి మీద విమానాలు పైకి ఎగరగలుగుతాయా, ఇలాంటి పెద్ద అసంభవమైనటువంటి సంఘటనలాగా వర్ణిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎంతమంది అరెస్ట్ కాలేదు? ఇప్పుడు నువ్వు ఆ రోజు తోటకూర దొంగతనం రోజే చెబితే అమ్మ నేను ఇక్కడ రాక వచ్చేవాడిని కాదన్న అంటే ఒక దొంగ. అట్లాగే నువ్వు నీ భర్తని కంట్రోల్ చేసుకుని మనకి నిజాయితీగా ఉండే డబ్బే డబ్బు కానీ అగ్రిగోల్డ్ కొన్ని వేల మంది కుటుంబ లక్షల కుటుంబాలు మునిగిపోయినాయి, ఆ పాపపు సొమ్ము మనం ఎందుకు తినాలని చెప్పాలి కదండి.
అదే చెప్పాలి. ఈ కల్తీ మద్యం విషయంలో కొన్ని వందల మంది, వేల మందే కదండి.
ఏంటి? అవును. తర్వాత అవును తర్వాత ఇంకోటండి, ఈ కల్తీ మద్యం కనుక ఇంకా కొంతకాలం జరిగి ఎవరన్నా చనిపోతే జంగారెడ్డిగూడెంలో లాగా ట్రాజిడీ జరిగి ఎన్ని కుటుంబాలు పుస్తులు తెగిపోయాయండి, ఎంతమంది చాలా ఉన్నాయండి.
అంటే వెలుగులోకి రాని సంఘటనలు చాలా ఉండుంటాయి.
అదే అన్నా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా దాని వరకు వెళ్ళేదే. ఇప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టే ఆదుర్దాలో వీళ్ళు ఇది అపర అపకీర్తి తేవాలని చేసిన కుట్ర కదా. గతంలో ఏదన్నా ఒక పార్టీ ఓడిపోతే ప్రజల అభిమానం పొందటానికి ప్రయత్నించేవాళ్ళు తప్ప ఇలాంటి కుట్రలు చేసి గెలిచిన ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఉండేది కాదు. తర్వాత ఇంకొక మాట అనేవాళ్ళు, ఓడిపోగానే మేము ప్రజా తీర్పును శిరసా వహిస్తున్నాం అనేవాళ్ళు. ఎక్కడ తప్పులు జరిగినాయో అంతర్మాత్రం చేసుకునేవాళ్ళు. కానీ కుట్రలు చేసి గెలిచిన పార్టీని పడగొట్టాలన్న అటువంటి ఆలోచన విధానం అనేది వైఎస్ఆర్సీపీతోనే వచ్చింది. అందులో ఈ జోగి రమేష్ లాంటి వ్యక్తులు ఇంకా చురుగ్గా, ఈ తర్వాత ఇతరులు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడారు. కానీ ఇది మరీ తీవ్రమైన నేరం అండి. ఈ కల్తీ సారా తయారు చేసి ఆ నిందనేమో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్లు కనుక చైనా అమాయకుల మీద వేసినట్టు ఇప్పుడు ఇది ప్రభుత్వమే ఈ చేసింది అన్నట్టు కుట్ర చేశాడు. రెండోది, ఈ కల్తీ మద్యంలో కనుక తయారీలో ఆ పాళ్ళు అటు ఇటు అయినాయి అనుకోండి, మనుషులు చచ్చిపోతారు కదా.
అంటే వాళ్ళకి అనవసరం, చచ్చిపోయి చచ్చిపోయారు.
అదే అన్నా అప్పుడు చచ్చిపోయినప్పుడు కూడా ఏమంటారు, ఈ ప్రభుత్వం వైఫల్యమే, ఈ ప్రభుత్వమే దొంగసారాన్ని ప్రోత్సహించి ఇంతమంది మరణానికి కారణమైందని మాట కూడా మాట్లాడు.
మనం గమనిస్తే సార్, నిన్న కూడా అరెస్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిన సందర్భంగా హాస్పిటల్ మీద కూడా ఆవిడ దాడి చేసింది ఒక రకంగా. తన కొడుకుల్ని ఆ కిరాయి మొక్కల్ని వేసుకుని వెళ్ళి దాడి చేసి అద్దాలు పగలు కొట్టించి ఆ పరిస్థితి కూడా చూసాం.
అదే
అలాంటి ఆమె మళ్ళీ వచ్చి మైక్ ముందు కూర్చుని మాట్లాడుతుంది.
అదే మరి ఇప్పుడు వాళ్ళు చట్టం తన పని తను చేసుకెళ్తున్నప్పుడు మీరు కోర్టుకు వెళ్ళి బెయిల్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ సాక్ష్యాధారాలు ఇవ్వని వాదించుకోవచ్చు, కోర్టులో రేపు నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవచ్చు కదండి. తర్వాత మూడు గంటల సేపు ఆయన బయటకు రాకుండా ఇంట్లో కూర్చుని ఫోన్లు చేసి కిరాయి మోకల్ని తెప్పించుకుని అల్లర్లు చేయాలి, ఇది గంజాయి బ్లేడ్ బ్యాచ్లని తెప్పించుకుని అల్లరి చేయాలని ప్రయత్నం కూడా చేశాడు. అంటే వచ్చింది ఆబ్కారీ పోలీసులే కదా వీళ్ళ. అంటే గతంలో దీనికి ఒక కారణం ఉంది బ్రహ్మం గారు. సిబిఐ వాళ్ళు కూడా అంతకుముందు అవినాష్ రెడ్డిని కర్నూలులో అరెస్ట్ చేయడానికి వెళ్తే కూడా వాళ్ళు రౌడీలను చుట్టుపెట్టుకుని ఆయన అరెస్టు జరగకుండా చూశాడు. అదే మోడస్ ఆపరెండి చేద్దామని కూడా ఇతను ప్రయత్నించాడు. నేను
ఇక అప్పటి నుంచే మీకు అప్పటి నుంచే ఈ ప్రయత్నాలు ఎదురు తిరగటం, పోలీసులకి పోలీసులు అరెస్ట్ చేస్తే కొంచెం బెదిరించడం, భయపెట్టడం మొదలుపెట్టింది అప్పటి నుండే.
ఆ పోలీసుల్ని.
ఆ రోజే ఆ వ్యవస్థలో అవినాష్ రెడ్డిని కంట్రోల్ చేసినట్టయితే ఇందాక వచ్చేది కాదు.
తర్వాత ఇంకొకటి ఏంటంటే జోగి రమేష్ గత కొంతకాలంగా అతను అరెస్ట్ అవుతాడని తెలిసాడు, నేరం చేశాడు కాబట్టి దాన్ని ఎలాంటి పరిస్థితికి తీసుకొచ్చాడంటే అనేక సామాజిక వర్గాలని ఇతను అరెస్టు చేసినప్పుడు ప్రతిస్పందించి గొడవలు చేయాలని, అలాగే ప్రాంతీయ తత్వాన్ని, ఆయన సొంత సామాజిక వర్గాన్ని ఆయన సొంత సామాజిక వర్గాన్ని ఆ కుర్రాడు పెట్రోల్ పోసి రేపల్లో చనిపోయినప్పుడు ఈ సామాజిక వర్గీయుడే అతను అమర్నాథ్ గౌడ్ పిల్లాడు.
అమర్నాథ్ గౌడ్.
మరి ఆ రోజు ఈ సామాజిక వర్గానికి చెందిన ఈ వ్యక్తి ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తే ఆ వర్గం అంతా రావాలంట.
ఇప్పుడు మనం అందరూ సమాజంలో బతుకుతున్నారు. దొంగతనం చేసినడికి కులం అంటగట్టి కులం సపోర్ట్ కావాలని అడగటం ఎంతవరకు సమంజసం?
సమంజసం కాదు, అది నీతి బాహ్యమైన
అసలు ఏ కులమైనా దొంగలను సపోర్ట్ చేస్తుందా?
నీతి బాహ్యమైన పని అండి అది. ఇప్పుడు ఇతను అడిగిన సామాజిక వర్గంలో విఘ్నులు ఉండరా అండి? ఇది మనం వెళ్ళాల్సిన కేసు కాదు. అతను అందులో అసలు ఎవరైనా అది న్యాయస్థానాల్లో తేలుతుంది కదా ఒకవేళ అక్రమ కేసు అయితే. అంతేగాని సామాజిక వర్గీయులు ప్రతి ఎవరిని అరెస్ట్ చేసినా ఒక సామాజిక వర్గం పోలీసుల మీదకి వెళ్ళమంటే ఈ ప్రభుత్వాలు నడుస్తాయా? గతంలో మీరు ఇంతమంది అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి సామాజిక వర్గాలు లేవు ఆ రోజున. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి సామాజిక వర్గం లేదా? ఆయనకి రెండు రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా అభిమానులు ప్రపంచవ్యాప్తంగా కూడా స్పందించినప్పుడన్నా మీకు అర్థం అవ్వాలిగా మనం తప్పు చేశామని.
వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే ప్రజలను దోచుకుని ప్రజల ఆస్తులను లూటు చేసి వందల వేల మంది చంపేసినా పర్లేదు, ఆ సంపాదించిన అక్రమాస్తులతో ఒక వెయ్యి మంది కిరాయి గుండాలను పోగు వేసుకుని వాళ్ళకి మేపి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళతో గొడవలు సృష్టిస్తే తద్వారా దాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు తప్ప సమాజం ఎప్పుడు ఎన్నటికీ క్షమించదు దొంగల్ని.
ఇక్కడ జరగలేదండి అట్లా.
ఒకప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే సిగ్గుపడే ప్రజలున్న పరిస్థితి మనం చూసాం. ఇవాళ దొంగతనాలు చేసి దోపిడీ చేసి దర్జాగా పోలీస్ స్టేషన్ల మీదకి వెళ్ళి దౌర్జన్యాలు చేస్తుంటే ఈ వ్యవస్థలు కూడా ఎందుకు చూస్తా ఊరుకుంటున్నాయి అన్న బాధ కూడా కలుగుతుంది ప్రజల్లో.
కానీ ఇది కూడా ఇప్పుడు మనం పులివెందుల్లో పోలీస్ ఆఫీసర్ మీదకి వెళ్ళిపోతే అక్కడ డిఎస్పి వాళ్ళందరినీ మన బై ఎలక్షన్ అది ఇప్పుడు మా మా జెడ్పీటీసీ ఎన్నికలప్పుడు హెచ్చరించాడా లేదా? ఏదైనా కూడా గో ఎంత నొక్కితే అంత రియాక్షన్ వస్తుంది అన్నట్టు వీళ్ళు పోలీసుల మీదకి ఇట్లా వెళ్ళే సందర్భాల్లో ఒక్కొక్కసారి పోలీసులు కూడా ఎదురు తిరిగి కాల్పులు కనుక జరిపితే ఇలాంటి అరాచక శక్తుల మీద ప్రజల నుంచి కూడా సానుభూతి ఉండదు ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఏమన్నా మంచివాళ్ళ పోలీసుల మీదకి వెళ్ళటం ఏంటి, అరెస్ట్ చేసిన వ్యక్తిని రిలీజ్ చేయమని అది కోర్టులో చెప్పి చేయించుకోవాలి తప్ప కోర్టు ద్వారా ఈ అరాచకం దౌర్జన్యాలని సహించరండి. అప్పుడు పంకజశ్రీ అని ఇతను వంశీ మిస్సెస్ కూడా, వంశీ వల్లభనేని వంశీ మిస్సెస్ మాట్లాడినప్పుడు కూడా ఆ అమ్మాయి అప్పుడు రాక ఎవరు ఆమె గురించి ఒక చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఎప్పుడైతే తన భర్తని సమర్థిస్తా మాట్లాడిందో మహిళా సంఘాల వాళ్ళు, మహిళా నాయకులు, సామాజికవేత్తలు కూడా ఖండించారు, నువ్వు నీ భర్తని కంట్రోల్ చేసుకోలేకుండా ఇవాళ మా వచ్చావు నువ్వు అని. ఆ రోజు కనుక ఆ మాట మాట్లాడుంటే ఆ అమ్మాయికి సానుభూతి ఉండేది. అట్లా మన రాక వచ్చినప్పుడు స్పందించే ఈ ప్రతివ్రత శిరోమణులకి ప్రజల్లో సానుభూతి రాదు బ్రహ్మంగారు.
ఎట్లా వస్తుందండి?
తప్పుని తప్పుగా ఖండించగలిగిన వాళ్ళకి వస్తుంది తప్ప, దేశంలో అవినీతి అంతా చేయి, అక్రమాలు చేయి, హత్యలు చేయి, డబ్బు తీసుకొచ్చి మన ఇంట్లో పడేయి, నిన్ను అరెస్ట్ చేసినప్పుడు మాత్రం మేము బజార్ ఎక్కి గడబిడ చేస్తాము, లేకపోతే శోకాలు పెడతామంటే ఆ శోకాలు వినేవాడు ఎవడు ఉండడు.
మీ గతంలో కూడా గుర్తు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి సిబిఐ అరెస్ట్ చేసిన రోజు కూడా భారతిరెడ్డి, షర్మిలారెడ్డి, విజయమ్మ, ఇంకొక ఆమె నలుగురు కలిసి
వాళ్ళ పిన్నండి వైవి సుబ్బారెడ్డి గారు భార్య అక్కడ గవర్నర్ రాజ్భవన్ ముందు కూర్చున్నారండి.
భార్యన రాజ్భవన్ ముందు కూర్చున్నారు, ఫుట్పాత్ మీద చాలాసేపు కూర్చున్నారు, ఎవరు పట్టించుకోలే.
అవునండి, పట్టించుకోరండి. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు అందరూ వచ్చి అరెస్ట్ చేస్తే రాజ్భవన్ ముందు కూర్చుంటే ఎవరు వస్తారండి?
ఎందుకు వస్తారండి అసలు?
ఎవరైనా చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఆ ఫుట్పాత్ మీద కూర్చుంటే అడుక్కోవటానికి కూర్చున్నారేమో అనుకుంటారు తప్ప దీనికి అంత ప్రాధాన్యం ఎవరు ఇవ్వరండి. తప్పు చేయని వాళ్ళ తరపున రమ్మంటే వస్తారు కానీ తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా రారు.
దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి, ప్రజల్ని హింసించి, అడ్డగోలుగా రాష్ట్రాన్ని నాశనం చేసి ఇంకా తగుదనమ్మా అంట ఆ దోపిడీ కేసులు బయటపడతా ఉంటే, వ్యవస్థలు వాళ్ళని శిక్షించే స్థాయికి తీసుకొస్తా ఉంటే అరెస్ట్ చేస్తే ఎదురు తిరగడం, ఇంకా దౌర్జన్యం చేయడం, అధికారం కోల్పోయినా కూడా వాళ్ళ చేష్టలు చూస్తా అంటే అసహ్యం వేస్తోంది. ప్రజలు చేదరించుకుంటున్నారు. వ్యవస్థలో ప్రభుత్వం కూడా అలాంటి వారి పట్ల కఠినమైన నిర్ణయాలు తీసుకుని శిక్షించాలంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.